మనల్ని ఎట్లా ట్రాప్ చేస్తారంటే, సోషల్ మీడియాలో ఒక చిన్న పాప ఫోటో పెట్టి ఆ పాప ఏడుస్తున్నట్టు క్రియేట్ చేసి హాస్పిటల్ బిల్స్ పెట్టి నెలకి 500 రూపాయలు మీరు సహాయం చేస్తే ఒక చిన్నారి జీవితాన్ని కాపాడవచ్చు, పాపకి బిర్యానీ పెట్టమని చెప్పేసి ఒక 100 రూపాయలు డొనేట్ చేసిండ్రు. మరి నిజంగానే ఆ పాపకి బిర్యానీ అందిందా? లేదు. కానీ ఇండియాలో పహల్గంలో ఉన్న టెర్రరిస్ట్ చేతిలోకి AK-47 వచ్చింది. అది కొనడానికి పైసలు ఎక్కడి? ఇవే మనం ఈరోజు పాకిస్తాన్కి ఫండింగ్ ఎలా వస్తుంది, ఆ టెర్రరిస్టులకి అసలు పైసలు ఎక్కడి నుంచి వస్తాయి, పాకిస్తాన్ కంట్రీకి అసలు పైసలు ఎట్లా వస్తాయి అనేది క్లియర్గా డిస్కషన్ చేసుకుందాం. ఈ ఒక్క వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు ఒక కొత్త విషయం నేర్చుకుంటారు. నచ్చితే ఒక్కరికి షేర్ చేయండి, నచ్చకపోతే 10 కామెంట్లు కింద పెట్టండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, మాట్లాడుకుందాం మనం ఇన్ డీటెయిల్గా. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే బుర్ర పాడైపోతుంది. ఇంతవరకు ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఎవ్వరు చెప్పలే, ఫస్ట్ టైం మీరు వినేది. నేను ఈ వీడియో ఈ ఫండింగ్ అనేది ఎట్లా జరుగుతుంది అనేది ఒక సర్కిల్ ఫామ్లో మీకు చూపించడానికి, ఎట్లాంటి హిందూస్ కానీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ని టార్గెట్ చేసి చెప్పేది కాదు, రియాలిటీ చెప్తున్నా, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మసీద్ కట్టడానికి helping trust foundation, orphan smile trust అని చెప్పేసి పేర్లతోని ఆన్లైన్లో వెబ్సైట్స్ క్రియేట్ చేసి పోస్టర్స్ డిజైన్ చేసి ఇన్స్టాగ్రామ్స్ రీల్స్లలో యూట్యూబ్స్లలో యాడ్స్ ప్లే చేస్తూ ఉంటారు. దాన్ని మనం చూసి ఫండ్స్ ఇస్తాం. 10 రూపాయలు కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, మనం డొనేట్ చేస్తాం. ఆ డబ్బులు వీళ్ళకి వెళ్తాయి. అన్నీ అని చెప్తలేను, కానీ వీళ్ళు దీన్ని ఇట్లా ఉపయోగించుకుంటున్నారు, వీళ్ళు కూడా ఇట్లా ఫేక్ క్రియేట్ చేసి చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నా. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే జమాత్ ఉద్ దవా, ఇది ఒక orphanage support centre, UN security కౌన్సిల్లో లిస్ట్ అయి ఉంది. ఇది ఒక Lashkar e Taiba టెర్రరిస్ట్ వాళ్ళది. వాళ్ళ సైట్స్లలో ఆర్ఫన్స్ ఫుడ్ కోసం ఫైట్ చేస్తున్నారు అని చెప్పేసి పెడతారు, కానీ రియాలిటీగా పహల్గంలో టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతుంటాయి. వీళ్ళు మనల్ని ఎట్లా ట్రాప్ చేస్తారంటే, సోషల్ మీడియాలో ఒక చిన్న పాప ఫోటో పెట్టి ఆ పాప ఏడుస్తున్నట్టు క్రియేట్ చేసి హాస్పిటల్ బిల్స్ పెట్టి సహాయం చేయండి, 50 రూపాయలు సహాయం చేయండి, 1 రూపాయి సహాయం చేయండి, నెలకి 500 రూపాయలు మీరు సహాయం చేస్తే ఒక చిన్నారి జీవితాన్ని కాపాడవచ్చు అన్నట్టు పెడుతుంటారు. ఇట్లా ఎమోషనల్కి గురి చేసి మన దగ్గర నుంచి డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు. రియాలిటీగా ఆ డబ్బులు ఎక్కడ వాడుతున్నారు? టెర్రరిస్టులకి డబ్బులు ఇచ్చి బాంబ్స్ గిట్లా కొని వాళ్ళ చేతిలో పెట్టి, మన ఇండియాలో ఇప్పటివరకు 900 సార్లు పైగా టెర్రరిస్ట్ అటాక్లు జరిగినాయి. మీకు తెలుసా? ఏప్రిల్ 22 కూడా చనిపోయింది. అందుకనే ఇటువంటి వాళ్ళ చేతిలో మనం తెలిసి తెలియక డబ్బులు వాళ్ళ చేతిలో పెడుతున్నాం. వివిధ సోషల్ మీడియాలో మన ఇంటి ముందు కూడా అనాథ పిల్లలకి డబ్బులు డొనేట్ చేయమని చెప్పేసి బండిలల్లో వస్తుంటారు. సోషల్ మీడియా యాడ్స్లలో కూడా ప్లే అవుతూ ఉంటాయి, అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి. ఫుడ్ వాళ్ళే ఆర్ఫనేజెస్ ఉంటాయి, మనం కొన్ని డబ్బులు వేస్తే చాలు వాళ్ళే మొత్తం చూసుకుంటాం అన్నట్టు యాడ్స్ ప్లే చేస్తారు. ఇక్కడ పాపకి బిర్యానీ పెట్టమని చెప్పేసి ఒక 100 రూపాయలు డొనేట్ చేసిండు. మరి నిజంగానే ఆ పాపకి బిర్యానీ అందిందా? లేదు. కానీ ఇండియాలో పహల్గామ్లో ఉన్న టెర్రరిస్ట్ చేతిలోకి AK-47 వచ్చింది. అది కొనడానికి పైసలు ఎక్కడి? ఇవే ఇల్లీగల్గా డ్రగ్స్. ఇది ఆఫ్ఘనిస్తాన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఆఫ్ఘనిస్తాన్లో ఒపియం ఫీల్డ్స్ నుంచి మిల్కీ శాప్ని కలెక్ట్ చేసి దాన్ని డ్రై చేసి ఫిల్టర్ చేస్తే హెరాయిన్ అవుతుంది. ఆ హెరాయిన్ని వేల కిలోలు స్టోర్ చేసి ఆ వేల కిలోలు క్రాస్ బార్డర్ చేసి ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్కి వయా బలోచి రూట్తోనే వస్తుంది. ఎక్కడికి? కరాచీ పోర్ట్కి వస్తుంది. అక్కడి నుంచి వేరే కంట్రీస్కి ఆ హెరాయిన్ కొన్ని బిలియన్ డాలర్స్గా ఎక్స్పోర్ట్ అయిపోతుంది వేరే వేరే కంట్రీస్కి. UNODC 2021 ప్రకారం వాళ్ళు చెప్పేది ఏంటిదంటే పాకిస్తాన్ నుంచి యూరోప్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది హెరాయిన్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. Number 2, extortion, kidnapping. Pakistan లో ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ రన్ చేయాలంటే ప్రొటెక్షన్ ఫండ్ పైసలు కట్టాలి. ఎవరికి? TTP అనే టెర్రరిస్ట్ గ్రూప్కి నెల నెలకు వచ్చి పైసలు వసూలు చేసి తీసుకొని పోతారు. ఇంకొకటి హవాలా మనీ. ఇప్పుడు వీళ్ళు సంపాదించే ఇన్ని కోట్ల డబ్బులు టెర్రరిస్టులు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు. మరి వాళ్ళకి డబ్బులు చేరాలి కదా, అవి ఎట్లా? హవాలా ద్వారా. ఒకళ్ళు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి వాళ్ళకు ఒక కోడ్ చెప్తారు, వీడి పోయి అక్కడ చెప్తే కదా కోటి రూపాయలు ఇచ్చేస్తారు. ఇంకొకటి ఫేక్ బిజినెస్. ఇస్లామాబాద్లో ఒక ఫ్యాన్సీ హాస్పిటల్ బిల్డ్ చేస్తారు. ఇంటీరియర్ మొత్తం హాస్పిటల్ ఉంటుంది, అండర్ గ్రౌండ్లో మొత్తం గన్ సప్లై అవుతుంది. గన్స్, బాంబులు పంపడానికి షిప్పింగ్ ప్లేస్ లాగా యూజ్ చేస్తారు. క్రిప్టో కరెన్సీ. టెలిగ్రామ్లో ఒక QR code link ఉంటుంది, దానికి డబ్బులు వేస్తే తర్వాత రోజు ఎక్కడో ఉన్న సిరియాలో ఒక బ్లాస్ట్ జరుగుతుంది. క్రిప్టో ఫండింగ్ అంటారు దీన్ని. టెర్రరిస్టులకి డబ్బులు పంపించడానికి ఇది ఒక కొత్త వెపన్. దీన్ని ఎవ్వరు ట్రాక్ చేయలేరు, ఎవ్వరు ఐడెంటిఫై చేయలేరు. దీనికి ఎట్లాంటి బార్డర్స్ కూడా ఉండవు. 2021లో ఈ క్రిప్టో ట్రయల్ గురించి ఎక్స్పోజ్ అయిపోయింది. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మీరు స్విగ్గీ లోపల ప్రోమో కోడ్ వాడితే వీళ్ళు బిట్ కాయిన్ లోపల వార్ కోడ్ వాడతారు. మీరు దీనికి 50 లైక్స్ కొడితే దీన్ని సీక్వెన్స్ పార్ట్ 2 చేస్తా. ఇప్పటివరకు మీరు చూసిందంతా పాకిస్తాన్లో మనం తెలిసో తెలియకో చేసిన మిస్టేక్స్ వల్ల, మనకు అవగాహన లేని దానివల్ల చేసిన మిస్టేక్స్ అనుకోవచ్చు. మన ఇండియన్సే ఒకరు కాదు ఇద్దరు కాదు కొన్ని కోట్ల మంది పాకిస్తాన్కి ఫండ్స్ ఇచ్చిళ్ళు. అది ఎట్లా అనేది పార్ట్ 2లో ఎక్స్పోజ్ చేస్తా. జై హింద్.